ఈ కాపు చూడండి అండి, ఎంత చిక్కగా కాసిందో, దగ్గర కాపు బాగా చూడండి, గుత్తులు గుత్తులు కాసింది. మనం ఈ రైతు అనేది ఎవరు ఏ ఊర్లో పెట్టారు, ఎక్కడ పెట్టారు అనేది ఇప్పుడు రైతు మాట్లాడినాము. మన ఖమ్మం కృషి షాప్లో రావడం జరిగింది. చూడండి, ఏ చెట్టు చూసినా చూడండి ఎంత చిక్కడ కాపు కాసిందో. మీరు ఎక్కడ ఏందని చెప్పేసి ఇప్పుడు రైతు మాటలు తెలుసుకున్నాం. ఒకసారి వామ్మో చూడండి ఎంత అంచు పెట్టారో.
ఆ, తోట పెద్దొచ్చు, నలభై మూడు ఇంచులు పెట్టినాం.
ఆ,
సీతారాంపురం ఎడ్డాడు పెట్టినా కానీ అది గుబ్బలు వచ్చే అవకాశం ఉంది, గుబ్బలు వస్తున్నాయి.
పేరు చెప్పకండి, ఇతరుల పేర్లు చెప్పకండి, కానీ మళ్ళీ వాళ్ళకి చూడండి చెట్టు పండుకుంది అసలు కాయ కాసి.
ఆ, అయి- ఆరు అట్లా. ఆ, ఎడిదట్టు ఇచ్చపోయింది స్వామి.
ఆ, చూడు ఎట్లా పండుకుందో కాయ.
అదో తోట ఇచ్చుకు ఇచ్చపోయింది అసలు, కాయ మంచిగా ఉంది గ్రోత్.
చూడండి ఎట్లా అంటే కాయ పండుకుంది, బరువేయి చూడండి ఎట్లా పండుకుందో, బరువే
అంతే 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 అంతే
బరువే పండుకుంది కాపు మొత్తం కూడా.
అంతే.
నెక్స్ట్ చెబుతారండి రైతులకి ఇది పెట్టుకోమని.
ఆ, ఇదే ఇత్తనం పెట్టుకోవాలి ముందుకు. నేను కూడా ముందుకు ఐదు ఎకరాలు పెడతా. గింజలు నాకు రాసుకో, ఐదు ఎకరాలు ఏడు ఎకరాలు వేస్తా ఏడ తోట నేను.
ఆ,
ఏరలే డోమ్ డోమ్ కొట్టినాం, డోము డోము. ఆ,
చూడండి ఎంత పై చివరి దాకా కూడా గుత్తులు గుత్తులు కాసింది బాగా.
అంతే అంతే
చూడండి మొత్తం ఒక కొమ్మకి ఎన్ని ఉన్నాయో కాయలు, గుత్తులు గుత్తులు కాసిందో. చింతకాయ మన కందికాయ కాసినట్టు కాసింది.
అంతే.
ఆ?
ఆ
కందికాయలాగా ఉంది చూడండి, ఇంత కందికాయ కాసినట్టు కాసింది.
ఆకులన్నీ కాయలన్నీ ఉన్నాయి, ఆకులన్నీ కాయలన్నీ ఉన్నాయి.
ఆ? అగులండి కాయలే ఎక్కువ ఉన్నట్టుంది అసలు ఏ చెట్టు చూసినా.
అంతే. అసలు ఆగలేటలే చెట్టు, చాలా జాగ్రత్తగా ఏరాలి దీన్ని.
ఆ, ఆ.